బీర్ల ఐలన్న గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మా యొక్క బీసీ కాలనీ ఆనాడు చంద్రబాబు నాయుడు ఇచ్చే దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధి కూడా ఇక్కడ నోచుకోలేదు. పాలకులు మారుతున్నారు కానీ ఇక్కడ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. గత 10 ఏళ్ల నుండి కూడా రేషన్ కార్డు రాక ఇక్కడ చాలా మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాంతోపాటు ఇక్కడ ఉండే యువత, వాస్తవం చెప్పాలంటే గుట్టల ఏ కాలనీలోని యువత మొత్తం బీసీ కాలనీ మాత్రమే ఉంది. కానీ యువతకు మాత్రం ఇక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేవు. కావున గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మేము అడుగుతున్నాం, ఇక్కడ ఉండే యువత కూడా ఉద్యోగం కల్పించే విధంగా తమరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. దాంతో పాటు బాయ్స్ హాస్టల్ దగ్గర అక్కడ ప్రాంతం మొత్తం కంప్లీట్ ఒక డంప్ యార్డ్ లాగా మారిపోయింది తప్పితే అసలు అటు వెళ్ళాలంటే ఏదో శ్మశానం అయిపోతున్నట్టు మాకు కనిపిస్తా ఉంది. దాంతో పాటు పారిశుద్ధ పని కూడా మోరీలు ఒక్కసారి మీరు కొన్ని వార్డులు పరిశీలించండి. మోరీలు కూడా అసంపూర్తిగా ఉన్నాయి. ఒక్క మోరీ కూడా కంప్లీట్ కాలేదు చాలా వరకు. ఇది కూడా తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దాంతో పాటు ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఎంతో మంది కొట్లాడితే కానప్పుడు కబ్జా గురి కాకుండా ఈ కమ్యూనిటీ హాల్ ను కాపాడుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న యువత ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ని కూడా పేదలకు అందుబాటులో ఉండగా ఒక మంచి అద్భుతమైన ఫంక్షన్ హాల్ నిర్మించి ఈ యొక్క ప్రాంత ప్రజలకు అందించాలని మేము కోరుకుంటున్నాం. దీంతో పాటు ఈ యొక్క బీసీ కాలనీ ప్రజలు ఏదైతే పేదరికం పూర్తిగా ఉందో దానిని నిర్మూలించడానికి తమ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాం. అయితే పాతగుండ్లపల్లి ఉన్నటువంటి ఒడ్ర బస్సు వాళ్ళు కూడా తమ బండను కోల్పోయి, తమ ఉపాధి కోల్పోయి, వాళ్ళు ఎలాంటి ఉపాధి లేకుండా ఈ రోజు పని లేకుండా చేతి ముందులో పెట్టుకొని కూర్చున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కావున వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా తమరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏవైతే స్కీమ్లు ఉన్నాయో, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకి ఆర్థిక స్థితిగతులను తెలుసుకొని ప్రతి ఒక్కరికి తమరు న్యాయం చేయాలని కోరుకుంటాం. పార్టీలకు అతీతంగా దీనికి న్యాయం చేయండి. అంతేగాని ఉన్నోళ్ళకి ఇల్లు ఇవ్వకండి, మరి రేషన్ కార్డు కూడా ఉన్నోళ్ళకి ఇవ్వకండి. నేను కూడా రేషన్ కార్డు వదులుకుంటున్నాను ఈ సందర్భంగా మీ ముందు చెప్తున్నా ఉన్నాను. దాంతోపాటు ఈ యొక్క స్కీములు ఏవైతే ఉన్నాయో ఈ లిస్ట్ ఎప్పుడు ఫైనల్ అయితే వచ్చే స్థానిక ఎలక్షన్ల కంటే ముందే అయితే ఈ యొక్క అందరికీ ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. కావున దీని ఎలక్షన్ స్టంట్లా కాకుండా చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి మా అందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.